బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు దేవుని పిల్లలమైన మనందరము దేవుని ఎరుగుట ద్వారా దేవుణ్ణి తెలుసుకున్న ద్వారా దేవుణ్ణి కలిగిన ద్వారా మనము బలాన్ని పొందుతాం బలం పొందడమే కాదు గాని బలమైన కార్యాలు చేస్తామని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి క్రీస్తునందు ప్రియా సహోదరి సహోదరుడా మీ జీవితాలలో ఇంతవరకు మీరు ఎలాగున్నా ఎలాగు జీవిస్తున్నా ఈ ఉదయం కాలము దేవుడు తెలియచేస్తున్నాడు మీరు కనుక దేవుని ఎరిగితే దేవుని ఎరిగిన వారు ఎలాంటి కార్యాలు చేస్తారంటే వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు ఈరోజు దేవుడు మన ద్వారా ఈ లోకంలో గొప్ప కార్యాలు ఆయన చేయాలని ఆశ కలిగి ఉన్నాడు దేవుడు నిన్ను బలపరచాలని నేను శక్తివంతుడిగాను గాను నిన్ను శక్తివంతురాలుగాను నేను బలం కలిగిన వాడుగా బలవంతురాలుగా బలవంతుడిగా దేవుడు చేయాలని దేవుని యొక్క ఉద్దేశ్యం అయింది మన ఎడల దేవునికి ఎంత ఉన్నతమైన తలంపు ఉన్నతమైన ప్రణాళికలు ఉన్నవో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈ రోజు దేవుని ఎరుగకే నీవు బలహీనుడిగాను బలహీనురాలుగా ఉన్నావు ఎవరైతే దేవుణ్ణి ఎరుగుతారో ఎవరైతే దేవుని ఎరిగి జీవిస్తారో వారు జీవితాలలో వారు బలము కలిగి ఉంటారు వారు బలము కలిగి ఉండడమే కాకుండా వారు గొప్ప కార్యాలు చేస్తారు పరిశుద్ధ గ్రంథాన్ని ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మనము పరిశీలన చేస్తున్నట్లయితే దేవుని ఎరిగిన తన బిడలు అనేకమైన బలమైన గొప్ప కార్యాలు వారి జీవితాల్లో వారు జరిగించినట్లుగా మనం చూస్తాం రోజు నిన్ను నన్ను కూడా దేవుడు బలపరిచి బలాన్ని ప్రసాదించి ఆయన గొప్ప కార్యాలు చేయించగలిగినటువంటి దేవుడు ఈ రోజు మరి నువ్వు దేవుణ్ణి ఎరిగేవా ఇంకా ఎరిగి ఎరగనట్టే బ్రతుకుతున్నామా ఇంకా దేవుణ్ణి ఎరగకే మనము బలహీనులుగా జీవిస్తూ ఉంటే ఈ రోజే మీరు దేవుణ్ణి ఎరగాలని దేవుని ఎందు నమ్మిక ఉంచాలని దేవుని ఎందు మీరు విశ్వాసము కలిగి ఉండాలని దేవుని యొక్క శక్తిని దేవుని యొక్క ఆ మహిమను దేవుని యొక్క ప్రభావమును మనము దేవుని బలము కలిగి గొప్ప కార్యాలు చేయాలని దేవుని సంకల్పమై ఉంది పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలించినట్లయితే యహోశివ సూర్య చంద్రులను ఆపివేశాడు యహోశివ సూర్య చంద్రులు ఆపడానికి గల కారణం ఏంటంటే యహోశివ దేవుని వాడు యహోశివా దేవుని ఎరిగాడు గనక సృష్టిని ఆపగలిగాడు నిజమే ఈ రోజు దేవుని యొక్క బిడలమైన మనందరము దేవుని ఎరిగితే దేవుడు మన ద్వారా ఈ సృష్టిలో గొప్ప కార్యాలు ఆయన చేయగలిగిన దేవుడు ఏలియా ప్రార్థించి వర్షము కురువు కూడదంటే వర్షం ఆగిపోయింది ఏలియా ప్రార్థించి వర్షము కురువుని కాకంటే వర్షము కురిసింది ఈ రోజు దేవుడిని ఎరిగిన వారికి దేవుడు బలమును అనుగ్రహించడమే కాకుండా గొప్ప కార్యాలు చేసి శక్తిని సామర్థ్యమును తెలివిని జ్ఞానమును దేవుడే ప్రసాదిస్తాడు దేవుని కార్యాలను మనం చూడలేకపోతున్నామంటే మన జీవితాల్లో దేవుణ్ణి మనం ఇంకా సరిగా ఎరగలేదు దేవుణ్ణి సరిగా మనము అర్థము చేసుకోలేదు దేవుణ్ణి ఎరిగిన వారు అద్భుతమైన కార్యాలను అపోస్సులు చేస్తారు దేవుడు అంటాడు దయాలు లోబడుతున్నాయని మీరు సంతోషించద్దు గాని మీకు నేను పరలోకములో మీ పేర్లు రాయబడ్డాయి అని మీరు సంతోషించండి అని ప్రభు అక్కడ తెలియచేస్తున్నారు దేవుడు అపోస్సులకు ఇచ్చినటువంటి అధికారమును ఈ రోజు నీకు నాకు దేవుడు ఇస్తాడు ఎవరైతే దేవుణ్ణి ఎరుగుతారో దేవుణ్ణి ఎరిగిన వారు బలమైన కార్యాలు చేస్తారు ఎరగక ముందు వారు బలహీనులు ఏసుని ఎరగక ముందు వారు శక్తిహీనులుగా ఉన్నారు అసమర్థులుగా ఉన్నారు చేతకాని వారుగా ఉన్నారు భయోస్సులుగా ఉన్నారు కానీ ఎప్పుడైతే వారు దేవునిని దేవుని యొక్క శక్తిని దేవుని యొక్క ప్రేమను ఆ దేవుని యొక్క ఆ మహిమను వారు చూశారు దేవుని ఎరిగారు వారు జీవితాలలో వారు ఉన్నతమైన కార్యాలు చేయగలిగారు క్రీస్తునందు సహోదరి సహోదరుడా ఈ రోజు నీవు దేవుని ఎరిగితే దేవుడు నీ ద్వారా ఈ భూలోకంలో ఒక అద్భుతమైన కార్యాన్ని బలమైన కార్యాలను దేవుడు ఈ కడవర దినాలలో అంత్య దినాలలో దేవుడు జరిగించాలనుకుంటూ ఉన్నాడు దేవుని పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచ్చిన చదువుకుందాం మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడుకట్లైనను రోగులు వద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను దయ్యములు కూడా వదిలిపోయెను దేవుని ఎరిగినటువంటి అపోస్టుడైనటువంటి పౌలు ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు బలమైన కార్యాలు దేవుడు జరిగించాడు ఎంత బలమైన కార్యాలంటే పౌలు నీడపడితే బాగుపడ్డారు పౌలు వస్త్రాలు ముట్టుకుంటే వారు బాగుపడ్డారు ఎన్నో అద్భుతమైన కార్యాలు పౌలు ద్వారా దుష్ట శక్తుల మీద దురాత్మ శక్తుల మీద మరణం మీద దేవుడు గొప్ప అధికారం బలమైన కార్యాలు చేయడానికి పౌరులను బలపరచిన దేవుడు ఈ రోజు కూడా నిన్ను నన్ను కూడా ఆయన బలపరచి ఆయన నూతనమైన కార్యాలు చేయగలిగిన దేవుడు దేవుని యొక్క బలమైన కార్యాలు మనము చేయాలంటే మనం బలం పొందుకోవాలి ఎలా వస్తుంది ఈ బలం ఎలా పొందుకోగలం ఈ బలం ఎలా బలం కలిగిన కార్యాలు మనం చేయగలము అని అంటే దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి యహోవాను ఎరుగువారు బలం పొందుతారు యహోవాను ఎరుగుట ద్వారానే మనము బలమైన కార్యాలు చేస్తాం దేవుని లేఖనం తెలియజేస్తుంది చూచువారు నూతన బలమును నూతన శక్తిని పొందుతారు అని దేవుడు తెలియచేస్తాడు రోజు మనందరము కూడా ఆ నూతనమైన శక్తిని ఆ నూతనమైన అభిషేకమును నూతనమైన ఆత్మను పొంది ఈ కడవరి దినాలలో దేవుని కొరకు బలమైన జనాంగముగా బలమైన ప్రజగా మనము మార్చబడాలేనంటే ఇంకా మనము ప్రభువుని సంపూర్ణంగా ఎదిగిన వారమే ప్రభువుని తిరిగి ప్రభువుని మనం ఎరగాలి అంటే ప్రభు యొక్క శక్తిని మనము తెలుసుకోవాలంటే ప్రతి దినము దేవుని వాక్యాన్ని చదవాలి ప్రతి దినము దేవుని సందులో మనం ప్రార్థన చేయాలి ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతామో మనము దిన దినము బలపరచబడతాం మనం బలపరచబడమే కాకుండా బలమైన కార్యాలు మనము చేయగలుగుతాం అలాంటి బలమైన కార్యాలు చేస్తే జనాంగముగా ఈ అంత్య దినాలలో దేవుడు మనందరినీ బలపరిచి అట్టి కృపను దేవుడు మనకి ప్రసాదించునుగా ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో చేస్తుందాబాం మహోన్నతుడా మహాగణుడు మా తండ్రి మీకు వందనాలు సూత్రాలు చెల్లి మా జీవితాలలో ఇంకా మిమ్మల్ని ఎరుగకే మేము బలహీనులుగా సత్తులుగా శక్తిహీనులుగా ఉంటూ ఉన్నాం మాతో ఈ ఉదయ కాల సమయంలో మీరెంతో అద్భుతంగా మాట్లాడినందుకే వందనాలు ఇంకా నిన్ను ఎరుగక బలహీనులుగా నిన్ను ఎరుగక శక్తిహీనులుగా ఎవరు ఉండకూడదని ప్రతి ఒక్కరు నిన్ను ఎరిగిన వారుగా నిన్ను ఎరిగి బలము కలిగి ఈ లోకములో మీ కొరకు బలమైన కార్యములు చేయలాగున మమ్మల్ సిద్ధపరచండి అనేక పర్యాలు మేము బలహీనమైపోతూ అపవాదు చేత పట్టి పీడించబడుతున్నటువంటి దుర్భరమైన స్థితిలో ఇంకెవరైనను శక్తిహీనులుగా బలహీనులుగా ఉంటే ఇప్పుడే మీ పరిశుద్ధాత్మ శక్తి చేత వారిని తాకండి వారిని బలపరచండి వారి మనోనేత్రాలు ఉన్నటువంటి ఆ గు్రుడ్డితనాన్ని తొలగించి మిమ్మలను తేటగా చూడగలిగినట్లు మీ దైవికమైన శక్తి చేత మేము బలము కలిగి మీ కొరకు ప్రకాశించినట్లు మీ కొరకు గొప్ప కార్యములు చేయగలిగినట్లు అటు సన్నిధిని అటు కృపను మాకందరికి దయచేసి మీరు సహాయము చేసి మీ బిడ్డలందరి జీవితాల్లో మీరే నూతన బలమును నూతన శక్తిని నూతనమైన ఆరోగ్యమును నూతనమైనటువంటి మీ వాత్సల్యమును కలగచేసి రక్షణలోను విశ్వాసములో ఇంకను మేము అంత గంతకు వర్ధిల్లుతూ పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి మీ రాజ్యములకు చేరు వరకు మీ బలమును మాకు ప్రసాదించి మీ కొరకు బలమైన కార్యాలు చేసేవారుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని అట్టి అవకాశమును అట్టి కృపను మాకు మీరు ప్రసాదించమని నామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె